Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. రేవంత్ రెడ్డి పక్కా స్కెచ్ వేశారు. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎలాగైనా సరే ఈ కార్పొరేటర్ ఇంకా ఈ ఎన్నికల్లో ఎలాగైనా Congress ని బలం పెరగాలని చెప్పి, ఎందుకంటే వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ బలం కొంచెం తగ్గిపోయింది. రూరల్లో ఉన్న బలం అర్బన్ ఏరియాలో లేదు. సరే, బీఆర్ఎస్ నుంచి ఏదైతే Congress లో కొన్ని వలస వచ్చినప్పటికీ హైదరాబాద్లో అంటే ట్విన్ సిటీస్లో రంగారెడ్డి, హైదరాబాద్ ఈ ఏరియాలో కొంచెం బలం పెంచుకోవాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ ప్రయత్నాల్లో భాగంగా హైడ్రాను బయటికి వదలటం ఇది కొంచెం జనాల్లో ఒక పాజిటివ్ వేవ్ని కనిపించేలా చేస్తుంది. ఎందుకంటే హైడ్రా ఆఫీషియల్స్ కూడా చాలా చాకచక్యంగా వెళ్తున్నారు. ఎక్కడ అక్రమార్కులు ఉంటే వాళ్ళ గుండెలు నిద్రపోతూ వాళ్ళు కట్టిన అక్రమ కట్టడాలన్నీ కూడా కూల్చివేస్తున్నారు. సో ఇది రకంగా హైదరాబాద్ ట్విన్ సిటీస్ ప్రజల్లో కూడా ఒక రకంగా పాజిటివ్ పాజిటివ్ వైబ్ని పుట్టి పుట్టించేలా చేస్తుంది. సో హైడ్రా పదం వింటేనే ఇప్పుడు కబ్జాకారుల గుండెల్లో కూడా గుబులు రేపుతుందని చెప్పుకోవచ్చు. ఏ రోజు నోటీసులు ఇస్తారో అని కొందరు ఆందోళన పడుతూ ఉంటే నోటీసులు లేకుండా ఎప్పుడు కూల్చేస్తారని మరికొందరు టెన్షన్ పడుతున్నారు. సో చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్లో నిర్మాణాలు చేపట్టిన అక్రమార్కులకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. రాజకీయ నాయకులు ఇంకా వ్యాపారవేత్తలు, సంపన్నులు ఈ అలజడి మరింతగా నెలకొంది. రాజకీయాలతో సంబంధం లేకుండా అన్ని పార్టీల నేతలు ఫామ్ హౌస్లు, విల్లాలు, విలాసవంతమైన భవనాలు హైడ్రాకు టార్గెట్గా మారాయి. సో ఏ ఏ చెరువుల్లో భవనాలు వెలిసాయో హైడ్రా లెక్కలు తీస్తుంది. ఏ రోజు ఎక్కడకు జేసీబీలు వెళ్తాయో అర్థం కాకుండా హైడ్రా కమిషనర్ పకడ్బందీ ప్రణాళికతో యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు. ప్రత్యర్థి బీఆర్ఎస్ని టార్గెట్ చేసి హైడ్రా వ్యవస్థతో రాష్ట్ర ప్రభుత్వం హైడ్రామా చేస్తుందన్న ఆ పార్టీ నేతలు కేటీఆర్, హరీష్ రావు సహా పలువురు విమర్శలు చేశారు. సో ఆ పార్టీ చెందిన రావుల శ్రీధర్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి సినీ నటుడు అక్కినేని నాగార్జున చెరువులోనే కట్టిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చేస్తే దమ్ముందా అంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్కు నాలుగు రోజుల క్రితం సవాల్ విసిరారు. ఆయన సవాల్ తగ్గినట్టుగానే శనివారం ఎన్ కన్వెన్షన్ సెంటర్ నిలమట్టం చేశారు. సో జన్వాడ ఫామ్ హౌస్ సైతం హైడ్రా లిస్టులో ఉన్నదని తెలుసుకొని ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు, స్టే తెచ్చుకున్నారు. సో అనురాగ్ యూనివర్సిటీ అధినేత ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి సైతం అదే బాట పట్టారు. ఇంకొందరు లీగల్ మార్గాలపై న్యాయవాదులతో సంప్రదింపుల్లో మునిగిపోయారు. సో పదేళ్లుగా యథేచ్ఛగా జరిగిన అక్రమ తొలగింపుపై హైడ్రా కార్యాచరణను పర్యావరణవేత్తలు, మేధావులు, ప్రజలు స్వాగతిస్తున్నారు. కబ్జాల నుంచి చెరువులను కాపాడేందుకు మద్దతుగా ఎన్జిఓలు ర్యాలీలు తీస్తున్నాయి. సో దీన్ని కంటిన్యూ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాయి. హైడ్రాను మరింత పటిష్టం చేసేందుకు వీలుగా అదనపు సిబ్బంది, ఆఫీసును, యంత్ర సామాగ్రిని, వాహనాలను సమర్చాలంటూ కమిషనర్ రంగనాథ్ ప్రభుత్వానికి ఇప్పటికే రిక్వెస్ట్ చేశారు. పూర్తి స్థాయి సిబ్బంది నియమించుకుంటే హైడ్రా దూకుడు ఇలా ఉంటే రానున్న రోజుల్లో ఇంకెంత ఉధృతంగా కూల్చివేతలు జరుగుతాయనే చర్చ కూడా గ్రౌండ్లో మొదలైంది. సో ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేసేందుకే హైడ్రాను తీసుకొచ్చారనే బీఆర్ఎస్ విమర్శలను సమాధానంగా Congress పార్టీకి చెందిన పల్లం రాజు సోదరుడు పల్లం ఆనంద్, ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆక్రమణలపై హైడ్రా విరుచుకుపడింది. Congress స్నేహ సంబంధాలతో ఉన్న మజ్లిస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల భవనాలను సైతం హైడ్రా నేలమట్టం చేసింది. సో రాజకీయాలతో సంబంధం లేని అక్కినేని నాగార్జున, కావేరీ సీడ్స్ భాస్కర్ రావు, ప్రో కబడ్డీ యజమాని అనుపమ తదితరుల అక్రమ కట్టడాలను సైతం కూల్చేసింది హైడ్రా, నిర్మోహమాటంగా కూల్చేసింది.
Pragathi Nagar, Errakunta, Madhapur, Gandipet, Mansoorabad, Film Nagar, Gajula Ramaram, Jubilee Hills, Nandagiri Hills, Chintal Cheruvu, ఇంకా రాజేంద్ర నగర్, ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే ఇలా చాలా ఏరియాల చెరువులు హైడ్రా జల్లడపడుతుంది. ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయన్నది. సో ఫిర్యాదులు రావడంతోనే లోతుల్లోకి వెళ్ళి వివరాలు సేకరించి అనుకూల ప్రతికూల పరిణామాలను హైడ్రా బేరీ చేసుకుంటుంది. వాటిని కూల్చివేయడానికి గుట్టుచప్పుడు కాకుండా కసరత్తు చేస్తుంది. సమాచారం లీక్ కాకుండా వ్యవహరిస్తున్నప్పటికీ కొన్నిసార్లు జీహెచ్ఎంసీ ఈవీడీ సిబ్బంది నుంచి అక్రమార్కులకు ఆ ఉప్పంతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. దీంతో హైకోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకోవడానికి వెసులుబాటు లభిస్తుంది. ఇంతకాలం అక్రమ నిర్మాణాలు చేపట్టిన రాజకీయ పలుకుబడి, సమాజంలో పేరు ప్రతిష్టలు, ఆర్థిక స్తోమతతో పెద్దవారిగా చలామణి అయిన వారే ఇప్పుడు హైడ్రా చర్యలతో అక్రమార్కులుగా ఇంకా కబ్జాదారులుగా ప్రజల్లో పలచబడుతున్నారు. సో పరువు ప్రతిష్టల కోసం న్యాయస్థానాలకు ఆశ్రయిస్తున్నారు. హైడ్రా నోటీసుల చర్యలకు సంజాయిషి కూడా తెచ్చుకుంటున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.